rbkchannel చూసినటువంటి రైతు సోదరులకు నా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ సాయి సతీష్ రాజు. నేను వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్గా కొల్లిపర పశు వైద్యశాలలో పనిచేస్తున్నానండి. కొల్లిపర పశు వైద్య కేంద్రం గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం వేసవిలో గేదెల యాజమాన్య పద్ధతులు ఎట్లా చేసుకోవాలి ఏంటనే దాని గురించి మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకుందామండి. మనం ఈ మనం చూసుకున్నట్లయితే రోజు రోజుకి భూమి యొక్క టెంపరేచర్ అనేటువంటిది బాగా పెరిగిపోతుంది. దాదాపు సమ్మర్లో అయితే దాదాపు నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత అనేటువంటిది పెరిగిపోతుంది. మనుషులే తట్టుకోలేకపోతున్నారు ఇంత వేడిని, కానీ పాడి పశువులు ఇంకా ఎలా తట్టుకుంటాయి? కాబట్టి మన రైతులు అనేటువంటి వారు చిన్న చిన్న మెలకువలు కనుక పాటించినట్లయితే ఈ వేసవిలో పాడి పశువుల నుంచి వచ్చేటువంటి ఉత్పాదకమైనటువంటి పాలు, తర్వాత వాటి పునరుత్పత్తి, తర్వాత వాటిని మనం చావు నుంచి ఎట్లా కాపాడుకోవచ్చు అనేటువంటివి ఈ ఈ పీపీటీలో మనం చూద్దామండి. ముఖ్యంగా మనకున్నటువంటి పశువుల్లో గేదెలు, సంకరజాతి ఆవులు, తర్వాత దేశవాళీ ఆవులు, ఈ మూడిట్లో కనుక మనం పోల్చుకున్నట్లయితే ఈ వేసవి యొక్క వేడి లక్షణాలు అనేటువంటివి ఎక్కువగా గేదెల్లో ఉంటాయి. దీనికి ప్రధానమైన కారణాలు రెండు. మొట్టమొదటి ఏంటంటే గేదెకు ఉన్నటువంటి నలుపు రంగు అనమాట. మనందరికీ తెలుసు ఏదైనా నలుపు రంగు వస్తువు అనేటువంటిది ఎక్కువగా వేడిని గ్రహించిద్ది అనమాట. సో గేదెలు అనేటువంటివి బాగా నల్లగా ఉండటం వల్ల బాగా వేడిని గ్రహించేసి వాటి శరీరంలోకి తీసుకెళ్తాయి అనమాట. రెండోది ఏంటంటే స్వేద గ్రంథులు అనేటువంటివి గేదెలకు అనేటువంటి చాలా తక్కువగా ఉంటాయి అనమాట. మనకు తెలుసు ఈ చెమట అనేటువంటిది మన బాడీ యొక్క ఉష్ణోగ్రతని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ మూడు యానిమల్స్తో పోల్చుకుంటే గేదెలు అనేటువంటివి ఎక్కువగా ఉష్ణ అదే వడదెబ్బకే గురవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మన గేదె అనేటువంటిది అది ఎండ దెబ్బకి గురైందని మనం ఎట్లా చెప్పొచ్చు? కొన్ని లక్షణాలను మనం గమనించి ఇది ఎండ దెబ్బకి గురైందని మనం చెప్పొచ్చు అనమాట. ఫస్ట్ ఇది ఏంటంటే మన గేదె అనేటువంటిది ఎక్కువగా నీడ నీడ వైపు ఉన్న వైపు కదులుతుంది అనమాట. తర్వాత మేత నీరు అనేటువంటిది తీసుకోవడం తగ్గిస్తుంది. తర్వాత ఏంటంటే టెంపరేచర్, బాడీ టెంపరేచర్ అనేటువంటిది దాదాపు నూట ఆరు నుంచి నూట ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పెరుగుతుందండి. నార్మల్ టెంపరేచర్ ఏంటంటే నూట ఒక డిగ్రీ సెంటీగ్రేడ్, కానీ ఈ ఎండ దెబ్బకి నూట ఆరు నుంచి నూట ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పెరగడానికి అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే నాలుక అనేటువంటిది బయట పెట్టేసి బాగా ఆయాసపడతా ఉంటుంది అనమాట. డొక్కలు అనేటువంటివి బాగా కొట్టుకుంటూ ఉంటాయి అనమాట. లాలాజలం ఉత్పత్తి పెరిగిపోతూ ఉంటుంది. కళ్ళు అనేటువంటివి బాగా ఎర్రబడతాయి అనమాట. తర్వాత రెండు కాళ్ళ మధ్యలో చర్మం అనేటువంటిది బాగా ఎర్రబడిద్ది అనమాట. తర్వాత ఏంటంటే ఎక్కువగా నీడ వైపు వెళ్ళడానికి ఎక్కువగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఎక్కడైనా బురద కనిపిస్తే దాంట్లో పడి దొరలడానికి అనేటువంటిది ఎక్కువగా ఇది ప్రయత్నిస్తుంది. దీన్ని వాలోయింగ్ అంటారనమాట. అది గేదెల్లో అది కామన్ అనమాట. ఇంకోటి ఏంటంటే పునరుత్పత్తికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అంటే వేసవిలో ముఖ్యంగా యానిమల్ గేదెలు అనేటువంటిది కట్టడం అనేటువంటి అసలు జరగదు. తర్వాత ఒకవేళ చూడి గేదెలు మనకి ఏమైనా ఉన్నట్లయితే అవి ఈసుకుపోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి మనం చిన్న చిన్న మెలకువలు అనేటువంటి పాటించి ఈ వేసవి తాపం నుంచి మన గేదెలు అనేటువంటివి మనం కాపాడుకోవచ్చు అనమాట. అసలు బయట టెంపరేచర్ పెరిగినప్పుడు యానిమల్ బాడీ లోపల ఏం జరుగుతుంది అనేటువంటిది మనం ముఖ్యంగా గమనించాలండి. ఫస్ట్ మనకి కోస్టల్ ఏరియా అంటే ఈ సముద్ర తీర ప్రాంతాలైనటువంటి జిల్లాలు ఉన్నాయి కదా, ఈ జిల్లాలో ఉన్నటువంటి గేదెలు ఎక్కువగా ఉష్ణ ఉష్ణానికి గురవుతాయి అనమాట. ఎందుకంటే టెంపరేచర్తో పాటు గాలిలో నీటి ఆవిరి కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ టెంపరేచరు తర్వాత నీటి ఆవిరి ఈ రెండు కలవడం వల్ల గేదె అనేటువంటిది ఎక్కువ స్ట్రెస్ అనేదానికి గురవుతుంది అనమాట. సో దీనివల్ల దానికి గేదెకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఈ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల యానిమల్ అనేటువంటిది పాలు అనేటువంటిది బాగా తగ్గించిద్ది అనమాట. తర్వాత మనం గేదెకి మేత పెడతాం కదా, ఆ మేత అడిగి అరిగేటప్పుడు కూడా కొంత ఉష్ణోగ్రత అనేటువంటిది వెలువడిద్ది. ఈ బయట ఉష్ణోగ్రత తర్వాత ఈ బాడీలో వెలువడేటువంటి ఉష్ణోగ్రత రెండూ కలిసి గేదె అనేటువంటిది తీవ్ర ఒత్తిడికి గురవుతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ గేదె తీసుకున్నటువంటి మేతలో ఎక్కువ భాగం ఈ బయట వాతావరణం యొక్క వేడిని తట్టుకోవడానికే ఉపయోగించుకుంటుంది అనమాట. దీనివల్ల అది సరిగా పాలు ఉత్పత్తి అనేది తగ్గిపోవడము, తర్వాత ఆకలి మందగించడము, తర్వాత అది నీరసించిపోవడము, తర్వాత పాలు తగ్గిపడ పాలు దిగుబడి అనేది తగ్గిపోవటం, చివరిగా ఇంకా ఈ వేడి అనేటువంటిది ఎక్కువ ఉత్పత్తి అయితే యానిమల్ అనేటువంటిది చనిపోతుంది అనమాట. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ వేసవిలో మనకి దానికి బయట వదిలి బయట వదిలేటువంటి పశువులకి ఎటు ఏ విధమైనటువంటి పశుగ్రాసాలు అనేటువంటివి దొరకవు అనమాట. సో దానికి దొరికినటువంటి విషపు మొక్కలైనా కానీ అది తింటది అనమాట, బాగా ఆకలి. ముఖ్యంగా ఈ విధంగా మనం ఉంగిడి గేదెల్లో ఉంగిడి అనేటువంటిది ఎండాకాలంలో బాగుంటుంది అనమాట. తర్వాత ఏంటంటే చిన్న చిన్న మెలకువలు అనేటువంటిది మనం గేదెలు యాజమాన్యంలో తీసుకొని వాటిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చు అనమాట. అసలు మనం ఏం చేయాలన్నమాట, ఏం చేయాలంటే ఫస్ట్ వేసవి కాలంలో గేదెకి సులభంగా జీర్ణమయ్యి కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉండేటువంటి మేత అనేటువంటిది ఇవ్వాలి. తర్వాత కొవ్వు పదార్థాలు కానీ తర్వాత మాంసకృతులు కానీ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలను ఇవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఈ కొవ్వు పదార్థాలు మాంసకృతులు అనేటువంటి ఎక్కువగా ఉంటే అవి అరిగినప్పుడు ఇంకా ఎక్కువ ఉష్ణోగ్రత వెలువడుతుంది. దీనివల్ల ఏంటంటే పశువు బాగా నీరసించిపోతుంది, బయట ఉష్ణోగ్రతను కూడా తట్టుకోలేదు. తర్వాత ఇంకేం చేయాలంటే ముఖ్యంగా దానికి వీలైనంత వరకు ఎక్కువగా పచ్చి పశుగ్రాసాన్ని అనేటువంటిది ఇవ్వాలన్నమాట. పచ్చి పశుగ్రాసాల్లో ఏముంటుందంటే వైటమిన్ ఏ, వైటమిన్ సి, తర్వాత మాంసకృతులు కూడా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఏంటంటే శరీరానికి కావాల్సినటువంటి నీరు నీరు తర్వాత పాల దిగుబడి కూడా తగ్గకుండా ఉంటుంది. తర్వాత ఈ vitamin A and vitamin E ఇవే ఇవేంటంటే రోగనిరోధక శక్తికి ఎక్కువగా పెంచ పెంచడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎండుగడ్డి కూడా వీలైనంత వరకు మనం తగ్గించాలన్నమాట. ఎందుకంటే ఈ ఎండుగడ్డిని తింట తింటే ఏమవుతుందంటే ఈ ఎండుగడ్డి డైజెస్ట్ డైజెస్ట్ అయ్యేటప్పుడు ఎక్కువ వేడి కూడా ఉత్పత్తి అవుతుంది. దాని ద్వారా యానిమల్ ఇంకా స్ట్రెస్కి గురైద్ది అనమాట. కాబట్టి ఒకవేళ రైతులు ఎవరైనా ఎండుగడ్డిని మేపుకోవాలనుకుంటే రాత్రిపూట మాత్రమే మేపుకోవాలి. తర్వాత రైతులు పాటించవలసిన ఇంకో ఇంకా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చల్లని పరిశుభ్రమైనటువంటి పా అది నీరు గేదెకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలన్నమాట. కాబట్టి రైతులు ఇది కంపల్సరీగా చేయాలి. తర్వాత ముఖ్యంగా రైతులు సమ్మర్లో వేడి ఎండాకాలం వచ్చిందంటే రైతులు అనేటువంటి వాళ్ళు భయపడతారన్నమాట. ఎందుకంటే ఈ వేడి వల్ల వాళ్ళకు వచ్చేటువంటి పాల ఉత్పత్తి బాగా తగ్గిపోతుందని. కాబట్టి ఈ పాల ఉత్పత్తి తగ్గిపోకుండా ఉండాలంటే ముఖ్యంగా సాయంత్రం పూట పిండే పాలల్లో వెన్న శాతం చాలా తక్కువగా ఉంటుంది. వేసవిలో పాల దిగుబడి తక్కువగా ఉండాలంటే మనం ఎక్కువగా కొట్టం మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేటువంటి చేయాలన్నమాట. వీలైనంత వరకు ఒకవేళ యానిమల్ని మనం మన మన గేదెల్ని మనం ఇంట్లో కట్టేసుకుంటే ఆ కొట్టం అనేటువంటిది వీలైనంత వరకు తాటాకులు కొట్టం కానీ తర్వాత కొబ్బరాకులు కొట్టం కానీ ఉండాలన్నమాట. టాచ్డ్ రూఫ్ అంటారు. దీనివల్ల ఏంటంటే మనకి బాగా వేసవిలో బాగా చల్లగా ఉంటుంది. ఒకవేళ మన దగ్గర అదే యాస్బెస్టాస్ రేకుల కొట్టం కనుక ఉన్నట్టయితే దాని పై భాగాన మనం తెలుపు రంగు సున్నం, కూలింగ్ సున్నం వేయాలన్నమాట. దీనివల్ల ఏమైంది, ఎప్పుడైతే సూర్యరశ్మి అనేటువంటిది ఆ రేకుల మీద పడితే అది పరావర్తనం చెంది పైకి వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆ తాటాకులు కానీ, తర్వాత ఈ కొబ్బరాకులు కానీ, తర్వాత ఎండుగడ్డి కానీ ఈ రేకుల మీద మనం వేస్తే చాలా వరకు రైతుకి ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఒకవేళ బయటకు వదిలేటువంటి బయటకు వదిలేటువంటి గేదెలు కనుక మనం చూసుకున్నట్లయితే అది ఉదయం ఐదింటి నుంచి ఎనిమిదింటిలోపే బయటకు వదలాలి. తర్వాత ఎట్టి పరిస్థితులను వదలకూడదు. తర్వాత సాయంత్రం పూట నాలుగింటి నుంచి ఏడింటి లోపు మాత్రమే మేతకి వదలాలి. ఇంకోటి ఏంటంటే పాకకి మనం ఇరువైపులా తడిపినటువంటి గోను సంచుల్ని మనం వేలాడదీసి కనీసం రోజుకు రెండు మూడు సార్లు అనేటువంటిది తడపాలన్నమాట. తర్వాత ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నిటికన్నా చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే మన పాకలో మనం అవి గేదెలు దొర్లాడడానికి మనం బురద గుంటలు అనేటువంటిది మనకి ఏర్పాటు చేసుకున్నట్టు తక్కువ ఖర్చులో ఈ వేసవి తాపం నుంచి మన గేదెల్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాము. తర్వాత పోషణ విష విషయంలోకి వచ్చేసరికి వీలైన ఇందాక చెప్పినట్టు వీలైనంత వరకు పచ్చి పశుగ్రాసాన్ని మనం ఇవ్వాలన్నమాట. రోజుకి ఒక్క గేదెకి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు మనం ఇవ్వవచ్చు అనమాట. తర్వాత సంపూర్ణ సమీకృత దాణ, తక్కువ దానాలో ఇది ఎక్కువ శక్తి ఉంటుంది అనమాట. వీటిని కూడా మన జొన్న, మొక్కజొన్న మొదలైన మొదలైనటువంటి పంట అవశేషాలతో తయారు చేసినటువంటి సంపూర్ణ సమీకృత దానాన్ని కూడా మనం ఇవ్వచ్చు అనమాట. అన్నిటికన్నా ముఖ్యమైనది మాగుడు గడ్డి లేదా సైలేజ్ అనేటువంటి దాన్ని కూడా ఇవ్వడం వల్ల పశువు అనేటువంటిది ఎక్కువ స్ట్రెస్ స్ట్రెస్కి గురవదు. తర్వాత యూరియాతో సుపోషకం చేసినటువంటి వరిగడ్డి అంటే యూరియా అమోనియేటెడ్ ప్యాడీ స్ట్రా అంటారనమాట దీన్ని. ఇది కూడా మనం గేదె కనుక బాగా మే మేపినట్లయితే దాని మేత తీసుకోవడం బాగా పెరిగి దాంట్లో ఉన్నటువంటి మాంసకృత్తులు కానీ తర్వాత బాగా జీర్ణమయ్యేటువంటి పిండి పదార్థాలు కూడా ఎక్కువగా వాటికి వస్తాయి అన్నమాట. సో ఈ మేత అనేటువంటిది ఎక్కువ తీసుకోవడం వల్ల పాలు ఉత్పత్తి అనేటువంటిది బాగా పెరిగి వెన్న శాతం కూడా పెరగడానికి అవకాశం ఉందన్నమాట. అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మన సావిడి చుట్టూ ఎప్పుడు పశుగ్రాస చెట్టు అనేటువంటిది ఎప్పుడు మనం పెంచుకోవాలి. వాటిల్లో ముఖ్యమైనటువంటి సుబాబులు కానీ, అవిసె కానీ, మల్బరీ కానీ, ఇవి ఈ చెట్టు అనేటువంటి మనం పాక చుట్టూ పెంచుకోవటం వల్ల ఈ పాక మీదకి ఎండ పడకుండా ఇవి నీడనిస్తాయి. వీటితో పాటు ఎప్పుడైతే మనకి ఫోడర్ స్కేర్సిటీ అంటే ఎప్పుడైతే పశుగ్రాసం మనకి అవైలబుల్గా ఉండదో అప్పుడు వీటిని మనం పశువులకి మేపవచ్చు అనమాట. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మునగాకు. ఈ మునగాకులో మనకు కావాల్సినటువంటి మాంసకృతులు కానీ, వైటమిన్ ఏ, వైటమిన్ సి, తర్వాత కాల్షియం, పొటాషియం, మ్యాంగనీస్, ఐరన్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల మినరల్స్ అనేటువంటివి ఈ మునగాకులో ఉంటాయి అన్నమాట. సో ఈ మునగాకుని మనం పశువులకి దాదాపు రోజుకి పదిహేను కేజీల వరకు మనం మేపుకోవచ్చు అనమాట. తర్వాత ఏంటంటే ఈ ఎండాకాలంలో రైతులు మర్చిపోకుండా చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ దానాలో మనకి మినరల్ మిక్సర్ అనేటువంటిది కంపల్సరీగా వేయాలండి. రోజుకి యాభై యాభై నుంచి వంద గ్రాముల వరకు ఈ మినరల్ మిక్సర్ ఇచ్చినట్లయితే ఈ వేసవి తాపం నుంచి మనం పశువుల్ని కాపాడుకోవచ్చు. ఎందుకు ఇలా చెబుతున్నానంటే మనం చెబుతున్నాం కదా చెమట, ఈ చెమటలో ఎక్కువగా పొటాషియం అనేటువంటి అయాన్ అనేటువంటిది బయటికి వెళ్ళిద్ది అనమాట. ఈ పొటాషియం అయాన్ బయటకు పోవడం వల్ల గేదె చాలా ఇబ్బంది పడిద్ది అనమాట. ఈ మినరల్ మిక్సర్లో ఈ కాల్షియంతో కాల్షియం, తర్వాత పొటాషియం, ఫాస్ఫరస్, ఇవాళ మ్యాంగనీస్, జింక్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల యానిమల్ అనేటువంటిది ఎక్కువగా ఒత్తిడికి గురి కాదు. తర్వాత ఈ ఈ పాలు, తర్వాత పునరుత్పత్తి సమస్యలు, వీటితో పాటు చాలా రకాల చర్మ వ్యాధులు కూడా మనకి వేసవిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే ఫోటో సెన్సిటైజేషన్ అంటారనమాట. ఈ ఫోటో సెన్సిటైజేషన్ అనేటువంటి చర్మ వ్యాధి వస్తే దాని గేదెను మనం బయట ఎండలో కట్టేస్తే దాని చర్మం మొత్తం దద్దురు దద్దురుగా వచ్చేసి మొత్తం పగిలిపోయి గాయాలాగా ఏర్పడతాయి అనమాట. అంటే అది ఎండను తట్టుకోలేదన్నమాట. దీన్ని ఫోటో సెన్సిటైజేషన్ అంటారు. సెకండ్ది ఏంటంటే రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ అనమాట. అంటే ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఎక్కువ ఎప్పుడైతే మన కొట్టంలో చాలా చాలా ఎక్కువ గేదెని మనం దగ్గర దగ్గర కట్టేస్తామో దాని ద్వారా అది తేమ పెరిగి ఉష్ణోగ్రత పెరిగి ఈ రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ అనేటువంటి వచ్చింది అనమాట. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ప్యాపిలోమాటోసిస్ అంటారనమాట, పులిపిర్లు. ఈ పులిపిరి కూడా ఎండాకాలంలో గే గేదెలకు ఎక్కువ వచ్చేటువంటి, ఆవులకి గేదెలకు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఈ స్క్రీన్ మీద చూపించినట్లు రైతులు ఎండాకాలం వచ్చిందంటే వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఇవి ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే ఈ బూస్టరు, తర్వాత ఎనార్డైనా, తర్వాత కీటోనిల్ జెల్లు. ఈ ఈ మందులన్నీ ఏంటంటే యానిమల్ని స్ట్రెస్ నుంచి బాగా కాపాడతాయి అన్నమాట. సో ఈ విధంగా రైతు సోదరులు ఈ పోషణ పరంగా, తర్వాత పాక పాక పరంగా, తర్వాత ఏంటంటే ఈ మందుల పరంగా ఈ మొత్తం ఒక బేరీజు వేసుకొని ఈ ఎండాకాలంలో జాగ్రత్తగా ఉండి వాళ్ళ పశువుల్ని వేసవి తాపం నుంచి కాపాడుకొని తద్వారా పాల ఉత్పత్తి పెరిగి పునరుత్పత్తి కూడా తగ్గకుండా ఉంటుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్కి ధన్యవాదాలు, నమస్కారాలు.